Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ పాలకూర పకోడీలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంత అద్భుతమైన టేస్ట్తో ఉండే ఈ పాలకూర పకోడీని ఈజీగా తక్కువ టైంలోనే ఏ విధంగా చేసుకోవాలో చూపించేస్తాను. మీరైతే ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడటం స్టార్ట్ చేయండి. ఇంకా నేనైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. మీరు కూడా ఒక లైక్ ఇచ్చేయండి. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాంటి ఆకుకూరలతో ఎప్పుడు కర్రీస్ అలాగే పప్పులో వేయడం ఈ విధంగా చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇప్పుడు పాలకూరతో పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం నేను శుభ్రం చేసుకున్న పాలకూర ఒక 4 కట్టల వరకు తీసుకున్నానండి. పాలకూర మనం ఆకుల్లాగే ఉంచుకోవాలి, మనం ముక్కలు ఏమీ కట్ చేయాల్సిన అవసరం లేదు. అంటే కాడలు లేకుండా మాత్రం పాలకూర అయితే తీసుకోవాలి. నేను తీసుకున్న పాలకూరకి సరిపడనన్ని పచ్చిమిర్చి, అంటే ఒక 6-7 పచ్చిమిర్చి తీసుకుని కచ్చాపచ్చాగా నేనైతే దంచుకున్నాను. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ దంచుకుంటే కచ్చాపచ్చాగా వస్తాయని చెప్పి దంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు పాలకూర పకోడీ కలుపుకోవడం కోసం కొంచెం వెడల్పుకొని ఒక గిన్నె తీసుకుని మనం ముందుగా కచ్చాపచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఆ గిన్నెలో వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. అంటే నేను సాల్ట్కి బదులు కళ్ళుప్పు తీసుకున్నాను. కళ్ళుప్పు కరగడం కోసం కొంచెం వాటర్ అయితే వేసి కలుపుకున్నాను. ఇప్పుడు పకోడీ కోసం నేను ఒక కప్పు వరకు శనగపిండి అయితే తీసుకున్నానండి. ఈ శనగపిండి అంతా కూడా మనం ముందుగా వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా శనగపిండి అంతా కూడా నేను బాగా కలుపుకుంటున్నాను. మనం వేసే ఈ పాలకూర పకోడీలో ఎక్కడా కూడా ఉల్లిపాయ అయితే వాడమండి. మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, కాడలు లేకుండా ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకోవాలి. ఆ పాలకూర ఆకుల్ని ఈ శనగపిండి మిశ్రమంలో వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. పాలకూర వేసిన తర్వాత కొంచెం ఈ శనగపిండి మిశ్రమం అనేది కొంచెం పలచగా అవుతుంది కాబట్టి లైట్గా వాటర్ వేసుకుంటూ పాలకూర వేసాం కాబట్టి చాలా స్మూత్గా ఈ పిండి అంతా మనం కలుపుకోవాలి. మామూలుగా మనం ఉల్లిపాయ వేసిన పకోడీకి ఎలా అయితే గట్టిగా కలుపుతామో ఆ విధంగా కలిపితే ఈ ఆకు అంతా కూడా మొత్తం స్మాష్ అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఈ ఆకు వేసిన తర్వాత ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా మనం ప్రెషర్ ఇచ్చేసి కలిపితే ఆకు మొత్తం కూడా పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. ఎంత జాగ్రత్తగా కలిపినా కొంచెం ముక్క అయిపోతుంది కాబట్టి స్టార్టింగ్లోనే పాలకూరని కట్ చేయకుండా డైరెక్ట్గా ఆకులు అయితే వేసేసాను. నేను వీడియోలో చూపించిన విధంగా పిండి మరీ గట్టిగా కాకుండా అలాగని పలచగా కాకుండా కలుపుకోండి.
ఇప్పుడు మనం ముందుగా స్టవ్ మీద పెట్టుకున్న ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేసుకుని తర్వాత ఒక్కొక్క ఆకు మనం పకోడీలాగా వేసుకోవాలి. జాగ్రత్తగా ఒకే దగ్గర ముద్ద ముద్దగా వేయకుండా అలా మనం ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేస్తూ కొంచెం అక్కడక్కడ ఈ విధంగా పకోడీలాగా వేసుకోవాలి. ఈ పాలకూర పకోడీ ఏంటంటే కార్తీక మాసం టైంలోనూ ఏదైనా వ్రతాలు పూజలు చేసుకునే టైంలో మనం ఉల్లిపాయ అయితే వాడం కాబట్టి అలాంటి టైంలో కూడా వేసుకుంటే మరి చాలా బాగుంటుంది. అలాగే ఈ మధ్యన ఏంటంటే ఎండాకాలం కూడా మనకి వర్షాకాలం లాగే ఉంది కదా, ఎక్కువగా ప్రతిరోజు ఏదో ఒక టైంలో వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా అలా వర్షాలు పడేటప్పుడు మనకేంటంటే వేడివేడిగా ఏదైనా పకోడీ కానీ బజ్జీలు కానీ తినాలి అనిపిస్తుంది కదా. ఇంక ఈరోజు అయితే మాకు వైజాగ్లో కూడా ఫుల్గా వర్షం అయితే పడుతుంది. ఇంక ఇంట్లో చూస్తే పాలకూర ఉంది. సరే పాలకూరతో పకోడీ చేసేద్దాం కదా అని అప్పటికప్పుడు నేను ఈ పాలకూర పకోడీ అయితే వేసానండి. కానీ చాలా చాలా బాగా వచ్చింది. అంత బాగా వచ్చిన రెసిపీని నేను మీతో షేర్ చేసుకోకుండా ఉంటానా? అందుకే వెంటనే నేను మీతో షేర్ చేసేస్తున్నాను. అలాగే ఈ పకోడీని మనం ఏంటంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్ పెట్టేస్తే మనకి లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఆకు అనేది ఉండిపోతుంది. కాబట్టి కొంచెం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అటు ఇటు కలుపుకుంటూ ఈ పకోడీని రెండు వైపులా బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయింది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పకోడీని తీసేసుకోవాలి. మీరు మర్చిపోకుండా ఈ పకోడీ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అలా అయితే ఈ పాలకూర పకోడీకి మరింత టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. చాలా ఈజీ కదండి ఈ పకోడీ చేయడం. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ఎందుకంటే మనం ఎక్కడా కూడా కటింగ్ చేయవలసిన అవసరం కూడా లేదు. అదే ఉల్లిపాయ పకోడీ వేయాలనుకోండి, ఉల్లిపాయలు కటింగ్ చేయాలి. ఒకవైపు ఉల్లిపాయలు కట్ చేస్తుంటే ఇంకొక వైపు కంటిలోంచి వాటర్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఆ విధమైన బాధ ఏమీ లేకుండా, అంటే మనం ఉల్లిపాయలు కట్ చేయవలసిన పని లేకుండా ఈజీగా పాలకూరతో పకోడీ చేసేసుకోవచ్చు. పాలకూరతో ఎప్పుడు చేసే వంటలే కాకుండా ఈ విధంగా పకోడీలు కూడా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా ఈజీగా ఇష్టంగా తింటారనమాట. వాళ్ళకి పాలకూర పెట్టిన ఫీలింగ్ కూడా మనకు కూడా వస్తుంది. ఈ విధంగా ఒక వాయి వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వాయి కూడా మనం వేసుకోవాలి. అలాగే నేను పాలకూర చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. ఆ విధంగా కలుపుకున్న ఈ పిండిని మనం ఎన్ని వాయిలు అవుతే అన్ని వాయిలు కూడా ఇలా ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే పాలకూర పకోడీ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా తక్కువ టైంలోనే చేసుకుని ఈ పాలకూర పకోడీని మీరు కూడా ట్రై చేయండి. నేను ఇంతకుముందు ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈ పాలకూర పకోడీ టేస్ట్ చేశాను. ఏంటి ఇంత కమ్మగా ఎంత బాగుంది, ఏ ఆకుకూర వేసి చేశారా అనేసి అప్పుడైతే నాకు తెలియలేదండి. కానీ చాలా టేస్టీగా అనిపించాయి అనమాట. అసలు వాళ్ళని వెళ్ళి అడిగేద్దామా అని అనుకున్నాను, అంత టేస్ట్గా అంత బాగా నచ్చేసాయి. కానీ ఫంక్షన్ దగ్గర అలా వెళ్ళి అడగలేం కాబట్టి ఏం మాట్లాడకుండా వచ్చేసాను. కానీ ఈరోజు మా ఇంట్లో ట్రై చేసిన తర్వాత సేమ్ అదే టేస్ట్ ఈ పాలకూర పకోడీకి కూడా వచ్చింది. నాకు అప్పుడు అర్థమైందండి, ఆ పకోడీ పాలకూరతో చేశారు, అందుకే అంత టేస్టీగా ఉందని నాకు అనిపించింది. చూసారు కదా, పకోడీ కూడా చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయవలసిన మంచి రెసిపీ అండి పాలకూర పకోడీని. మనం ఎక్కడికన్నా జర్నీ టైంలో కూడా ఈ పాలకూర పకోడీ అనేది వేసేసుకుని మనం జర్నీకి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్తే ఒక 2 రోజులైతే ఏమీ పాడవకుండా నిల్వ కూడా ఉంటుందండి. మనం ఎక్కడ కూడా ఉల్లిపాయ వాడం కాబట్టి మనం జర్నీ టైంలో వేసుకోవడానికి స్నాక్స్ కింద ఉపయోగపడుతుంది. క్లైమేట్ ఏమైనా కూల్గా ఉన్నప్పుడు ఏదైనా వేడివేడిగా తినాలి అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో తక్కువ టైంలోనే ఈజీగా కూడా ఈ పాలకూర పకోడీని అయితే మనం తయారు చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది ఈ పాలకూర పకోడీ. తప్పకుండా ట్రై చేయవలసిన మంచి రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేసి తెలియచేయండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.